మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవత పఠన కార్యక్రమానికి హృదయపూర్వక స్వాగతం. దశమ స్కంధం పూర్వభాగం నాలుగు వందల ఇరవై రెండు వచనం. ఇట్లు కృష్ణుండు బహువిధంబుల కపట బాలలీలల వినోదింప బృహద్వనంబున నందాదులైన గోపవృద్ధులు మహోత్పాతంబులగుటయు వాని వలన బాలుండుత్తరించుటయు జూచి ఏకాంతంబున ఒక్కనాడు విచారింప ఉపనందుండను వృద్ధగోపకుండు తన ఎరుక మెరసి ఇట్లనియే. పరీక్షిత్ మహారాజుతో శుకమహర్షి ఇలా అంటున్నాడు, ఓ రాజా, ఇలా లీలామానుషధారి అయిన శ్రీకృష్ణుడు అనేక విధాలుగా బాల్యచేష్టలతో వారిని ఆనందింపజేస్తూ ఉండగా బృహద్వనమనే ఓ పెద్ద తోటలో నందుడు మొదలైన పెద్దవారైనటువంటి గొల్లవారు ఇలా వరుసగా అరిష్టాలు సంభవిస్తూ ఉన్నాయే. అంటే పూతన అనే రక్కసి రావటం, శకటాసురుడు రావటం, ఇప్పుడేమో మద్ది చెట్లు కూలటం, ఇలా ఈ అరిష్టాలను ఎలాగో ఈ ఉత్పాతాల నుంచి బాలకృష్ణుడు మెల్లగా తప్పించుకుంటున్నాడు, బయటపడుతూ ఉన్నాడు. కానీ ఇలా అరిష్టాలు జరగడం అనేది సరైనది కాదు. కాబట్టి ఒకరోజు ఏకాంతంలో అందరూ కూర్చొని ఏం చేద్దాం అని విచారిస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడు ఉపనందుడనేటటువంటి ఒక తెలివైన వృద్ధుడు ఇలా అన్నాడు. ఇక్కడ నుందురే మనుజుల్ ఈ మన కృష్ణుని కెగ్గుసేయగా రక్కసురాలు చన్నొసగే రాలపైన్ సుడిగాలి వీచె పై క్రిక్రియందరుల్ వడియే కేశవు సత్కృపన్ తప్పెన్ చాలు నేడెక్కడికైన బోవలయు నింకిట గోపకులార వింటిరే. ఏమర్రా వింటున్నారా? ఎవరైనా మనుష్యులనేవారు ఇక్కడ ఉంటారా? మన చిన్ని కృష్ణునికి కీడు చేయడం కోసం ఓ రాక్షస స్త్రీ వచ్చి చనుబాలిచ్చింది, రాళ్ల సుడిగాలి వీచింది. ఇప్పుడు ఈ మద్ది చెట్లు కృష్ణునికి చాలా దగ్గరలోనే నేలకూలాయి. ఈ ఆపదలన్నీ ఆ నారాయణుని దయవల్లే తప్పిపోయాయి. ఇంకా ఇక్కడ ఉండటం మనకు శ్రేయస్కరం కాదు. కసవుగలదిరవు పశులకు లసదద్రినది మహీజల తిలకావలి పెంపెసగును కాపురమునకును బొసగును బృందావనంబు పొదడచటికిన్.
బృందావనం పశువుల మేతకు మంచి గడ్డి లభించే అనువైనటువంటి స్థలం. అక్కడ దట్టంగా కొండలు, యమునా నది, చెట్లు తీగల పంక్తులతో మనం నివాసం ఉండటానికి ఎంతో అనువుగా ఉంటుంది. కాబట్టి మనం ఆ బృందావనానికి వెళ్దాం పదండి అని పలుకునుపనందుని పలుకులకు ఆర్యులైన గోపకులు ఇది ఏ కార్యంబు మందలయని కొందల మందక ఆలమందల అమందగమనంబున ముందర నడవంబనిచి పిరుందంక్రందుకొనకుండ బాల వృద్ధనారులెక్కిన తేరులు సాగించి తారు తనుత్రాణ తూణీర బాణధరులై విండ్లబట్టుకుని నడవ బండ్ల వెనుకన్ కొమ్ములిమ్ములంబూరించుచు అవార్యంబులగు తూర్యరవంబులుం సెలంగ ఆర్య పురోహిత సమేతులై వేడుకలు కొనలు నిగుడమునలేర్పరచుకొని పావనంబగు బృందావనంబున కుంజనిరప్పుడు. ఇలా ఉపనందుడు బృందావనానికి పోదాం అన్న మాటకు పెద్దలందరూ ఇదే మనం చెయ్యవలసిన కార్యం అంటూ ఏమాత్రము సంకటపడకుండా గోవుల మందలను త్వరగా వెళ్ళేటట్లు ముందర నిలిపి ఆ వెనుక పిల్లలను, వృద్ధులను, స్త్రీలను బండ్లపై ఎక్కించి తాము కవచాలు, అమ్ముల పొదులు, ధనుర్బాణాలు ధరించి నడువగా బండ్ల వెనుకగా కొమ్ము వంటి వాద్యాలను ఊదుతూ ఆ వాద్యధ్వనులు అంతటా వ్యాపించగా పెద్దలు పురోహితులతో ఉత్సాహముతో ముందు భాగంలో గుంపులుగా ఏర్పడి పవిత్రమైన బృందావన ప్రదేశానికి వెళ్ళారు. ఆ సమయంలో అక్కడ ఏం జరిగిందో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.